మీకు సంబంధించినటువంటి ఏ బిజినెస్ ఉన్నా, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రొడక్ట్స్ మీరు అమ్మాలనుకున్నా, ఏదనుకున్నా మన ఛానల్లో యాడ్ కోసం నేను కింద డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇచ్చా. ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మిగతా డీటెయిల్స్ అక్కడ మారుతాయి, ఎంత రేట్ అవుద్ది ఏంటని. అయితే రాజకీయాల్లో ఎప్పుడైనా సరే రేపు బాగుంటుంది, రానున్నటువంటి రోజులు బాగుంటాయి. రాజకీయాల్లోనే కాదు, మన జీవితంలో కూడా రేపు బాగుంటుంది అనేటువంటి ధైర్యంతో ఈ రోజు అంతా మనం బతుకుతాం. రేపు లేదు అంటే ఇక ఈ రోజు ఎందుకు మనం పనిచేస్తాం? రేపటితో మన జీవితము ప్రపంచము ఎండ్ అయిపోతుంది అనుకుంటే ఈ రోజు నేను వీడియో చేయను, ఈ రోజు నేను మీరు వీడియో చూడరు కదా. సో రేపు అనేటువంటి హోప్ చాలా ముఖ్యం రాజకీయాల్లో, మన జీవితంతో పాటు రాజకీయాల్లో చాలా ముఖ్యం. అట్లాగే రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి రేపు గెలుస్తాననే హోప్తోనే కదా అంత కష్టపడ్డారు, పంతొమ్మిదిలో సీఎం అయ్యారు. పంతొమ్మిదిలో దారుణ ఓటమి చవి చూసిన చంద్రబాబు నాయుడు ఇరవై నాలుగులో గెలుస్తాననే హోప్తోనే కదా కష్టపడ్డారు, ఆయన కూడా సీఎం అయ్యారు. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇరవై నాలుగులో చాలా దారుణ ఓటమి చవి చూశారు. ఇరవై తొమ్మిదిలో సీఎం అవ్వాలనే ఉద్దేశంతోనే ఆయన కష్టపడుతున్నారు, ప్రజ పోరాటం చేస్తున్నారు, ప్రజల్లో తిరిగేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అనే దాని గురించి మనకి ఐడియా లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో త్వరలో కనీసం ఒక ఆరు నెలల్లో మళ్ళీ ఎన్నికలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది అని వైసీపీకి సంబంధించినటువంటి అనుకూల మీడియా విపరీతంగా ఈ విషయాన్ని స్ప్రెడ్ చేస్తుంది. ఏపీలో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది అంటూ చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తుంది వైసీపీకి సంబంధించినటువంటి మీడియా. వైసీపీ మీడియా అంటుందా లేకపోతే ఇంకోటి అని పక్కన పెడితే ఏపీలో ఎన్నికలు రావడానికి అసలు ముందు ప్రభుత్వం పడిపోవాలి, అదొక్కటే ఆప్షన్. కేంద్రం అనుకున్నా కూడా ఎన్నికలు అట్లా ఇష్టమైనట్టు తీసుకురావడానికి కుదరదు. మహా అయితే ప్రెసిడెన్షియల్ రూల్ తీసుకురాగలుగుతారు. అది మొన్న మధ్య వైసీపీ మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలోనే కేంద్రం కంప్లీట్గా లైట్ తీసుకుంది. ఢిల్లీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పోరాటం చేసినా మరి ఆయన ప్రెసిడెంట్ ఎందుకు కలవలేదు నాకు తెలియదు. ఆయన వెళ్ళి ప్రెసిడెన్షియల్ రూల్ కోసం ఢిల్లీలో పోరాటం చేశారు, అప్రిషియబుల్, డెఫినెట్లీ గొప్ప విషయమే. కానీ ఆ తర్వాత ప్రెసిడెంట్ని కలవకుండా వచ్చేసారు. ప్రెసిడెంట్ రూల్ కల పెట్టాలంటే ప్రెసిడెంట్ కలవాలి, మరి అపాయింట్మెంట్ తీసుకున్నారో ఆవిడ ఇవ్వలేదో మనకు తెలియదు. మరి కేంద్రం సంబంధించినటువంటి పెద్దల వద్ద ఆయన స్ట్రాంగ్ ధర్నా చేసి నిలబడాలి. ఈ రాజకీయ నాయకులతో ప్రాబ్లం ఏంటంటే చంద్రబాబు, pawan kalyan కానీ లేకపోతే jagan కానీ వాళ్ళు చెప్పి ఎంత స్ట్రాంగ్గా చెప్తారో అవతల ఆ పని వాళ్ళు చేయరు. ప్రజలు దాన్ని పెద్దగా పట్టించుకోరు, కొన్నాళ్ళకి మర్చిపోతారనే ధైర్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొంత కొంత మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసామని అనిపించుకుంటే చాలు ప్రజల మనసులో అని క్లోజ్ చేస్తారు. నిజంగా ఏపీలో ప్రెసిడెన్షియల్ రూల్ కావాలి, అంత అవసరం ఉంది అనుకుంటే ఈ రోజుకి కూడా ఇంకా దాని మీద ఆయన పోరాటం చేస్తూనే ఉండాలి. ఇదనే కాదు, చంద్రబాబు నాయుడు అయినా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా మీద ఎన్ని యూటర్న్లు తీసుకున్నారు ఆయన? జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి ఆయన ఓట్లు వేయించుకున్న తర్వాత దాన్ని ఎట్లా వదిలేశారు? ఇట్లా రాజకీయ నాయకులు అందరూ కూడా పవన్ కళ్యాణ్తో సహా, pawan kalyan అనేక అంశాలు తెర మీద తీసుకొచ్చి ఈ రోజు దాని గురించి ఆయన ఏం మాట్లాడట్లా, ఎన్నికల్లో గెలిచిన నాలుగు నెలలు అయినా కూడా. ఇదివరకు కూడా ఆయన ఎన్నో యూటర్న్లు తీసుకున్నారు. ఇట్లాగా వీళ్ళు ఇంత ఫోర్స్ఫుల్గా స్ట్రాంగ్గా గొప్పగా కబుర్లు చెప్పి ఆ తర్వాత వాటిని చేయనివ్వట్లేదు, చెయ్యట్లేదు అనేది బిగ్గెస్ట్ కంప్లైంట్ నాలాంటి వాళ్ళ నుంచి.
pawan kalyan మీద కానీ, jagan మీద కానీ, చంద్రబాబు మీద కానీ. సో అట్లాగా ఏపీకి ఖచ్చితంగా ఆరు నెలల్లో ఎన్నికలు వస్తాయి అని వైసీపీ శ్రేణులు అయితే నమ్ముతున్నాయి. ఒకవేళ వచ్చే అనుకుందాం కాసేపు, ఏదో రీజన్ వల్ల ఏపీలో ఎన్నికలు వచ్చాయి, నిజంగా అప్పుడు ఓటు ఎవరికి వేస్తారు జనాలు? jaganకి ఓటేస్తారా, చంద్రబాబుకి ఓటేస్తారా? మీరు చెప్పండి కామెంట్లో. ఓట్ ఫర్ jagan లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీరు కింద కామెంట్ చేయండి. మీకు ఏదైనా బిజినెస్ సంబంధించినటువంటి యాడ్ వేయాలి మన ఛానల్లో అంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చా, దానికి మీరు మెసేజ్ పెట్టండి, మిగతా డీటెయిల్స్ అక్కడ మాట్లాడండి.